ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens and దివ్య దర్శనం టోకన్స్ ని ఈ రోజు నుంచి ttd వారు తిరిగి పునః ప్రారంభించడం జరిగిందండి. వాటికి సంబంధించి అండ్ అలాగే రేపు అనగా జనవరి 9వ తేదీ నుంచి Tirumala లో అన్ని రకాల దర్శనాలు కూడా తిరిగి యథావిధిగా పునఃప్రారంభం అవుతున్నాయి. వాటికి సంబంధించి ఇంకా Tirumala కొండపై ఆఫ్లైన్ లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ఆఫ్లైన్ లో పూర్తిగా రద్దు చేసి వాటిని కూడా ఏ రోజుకు ఆ రోజు ఆన్లైన్ లో ttd వారు రిలీజ్ చేస్తున్నారు. వీటికి సంబంధించి ఇంకా జనవరి నెలలో మరో 3 రోజుల పాటు ఆఫ్లైన్ SSD and దివ్య దర్శనం టోకెన్స్ ని ttd వారు రద్దు చేస్తున్నారు అండ్ అన్ని రకాల స్పెషల్ దర్శనాలను రద్దు చేస్తున్నారు. వీటికి సంబంధించి కూడా ttd నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులకి కొండ కింద Tirupati లో 3 ప్లేసెస్ లో ఆఫ్లైన్ SSD tokens అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ Tirupati లో 3 ప్లేసెస్ లో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్రదేశాల్లో కూడా ప్రతిరోజు భక్తులకి ఆఫ్లైన్ SSD tokens అనేవి ఇస్తున్నారు. అయితే 2025 డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు నుంచి 10 రోజుల భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తారు. కాబట్టి 2025 డిసెంబర్ 28వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 11 రోజులకి సంబంధించి ఆఫ్లైన్ SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని ttd వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఈ రోజుతో అనగా జనవరి 8వ తేదీతో Tirumala లో వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి పూర్తవుతున్నాయి. కాబట్టి ఆఫ్లైన్ SSD and దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు నుంచి ttd వారు పునః ప్రారంభించడం జరిగింది. రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య టైం స్లాటెడ్ SSD tokens మొత్తం 10,000. రేపు మధ్యాహ్నం 2, 3 టైం స్లాట్లకి సంబంధించి శ్రీవారి మెట్టు మార్గ దివ్య దర్శనం టోకెన్స్ 1000. మొత్తం ఈ 11,000 టోకెన్స్ ని ఈ రోజు ఉదయం 9:50 నుంచి భక్తులకి ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారండి. శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్లేస్ లో మీరు ఎక్కడ SSD token తీసుకున్నా నడక మార్గంలో నడిచైనా Tirumala కి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా Tirumala కి చేరుకోవచ్చు. అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకునే భక్తులు కూడా ఈ 3 ప్రదేశాల్లో ఏదో ఒక ప్లేస్ లో SSD token తీసుకొని అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్ళవచ్చండి. ఎందుకంటే నడక మార్గం మధ్యలో ఎక్కడ ఎటువంటి టోకెన్స్ ఇవ్వరు. అయితే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ అనేవి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో మాత్రమే ఇస్తారు. భూదేవి కాంప్లెక్స్ లో SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ కి సపరేట్ గా క్యూ లైన్స్ అండ్ సపరేట్ గా కౌంటర్స్ ని ttd వారు ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైతే భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకెన్స్ ను తీసుకుంటారో ఆ భక్తులు ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాలి. సో ఈ రోజు ఉదయం ఎగ్జాక్ట్ గా 9:50 టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత దానికి సంబంధించి ఒక వీడియో అనేది చేసి మన బ్యాకప్ ఛానల్ అయిన TTD latest updates YouTube channel లో కూడా ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగిందండి.
అండ్ అలాగే టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఇంకా ఎన్ని టోకెన్స్ ఉన్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel లో పోస్ట్ చేయడం జరిగింది. సో ttd సంబంధించి ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని మీరు ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా పొందడం కోసం మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక నిన్న అనగా జనవరి 7వ తేదీ బుధవారం రోజున 85,752 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 19,443 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,69,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం, ఉచిత వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి ఎవరైతే Tirumala కు వచ్చి ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో ఈ రోజు జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక జనవరి 8వ తేదీ అనగా ఈ రోజుతో Tirumala లో వైకుంఠ ద్వార దర్శనాలు పూర్తి అవుతున్నాయి కాబట్టి రేపు అనగా జనవరి 9వ తేదీ నుంచి అన్ని రకాల దర్శనాలు గతంలో ఉన్న విధంగా తిరిగి పునః ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, senior citizens and physically challenged దర్శనాలు కావచ్చు, రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనం అండ్ 300 రూపీస్ దర్శనాలు కావచ్చు, ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఇచ్చే ఆఫ్లైన్ 300 రూపీస్ దర్శనాలు కావచ్చు. ఇలా ఈ దర్శనాలు అన్నిటితో పాటుగా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్లో భాగంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఈ ఆర్జిత సేవలు కూడా రేపటి నుంచి పునః ప్రారంభం అవుతున్నాయి. కాబట్టి ఈ రోజు Tirumala కొండపై సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్ లక్కీడిప్ లో న్యూలీ మ్యారీడ్ కపుల్ కళ్యాణోత్సవం సేవా టికెట్స్ అండ్ నార్మల్ కళ్యాణోత్సవం సేవా టికెట్స్, పూరాభిషేకం సేవా టికెట్స్, ఈ మూడు రకాల సేవలు ఈ రోజు Tirumala లో సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్ లక్కీడిప్ లో అయితే అందుబాటులో ఉండడం జరిగింది. అయితే జనవరి 14వ తేదీ వరకు ధనుర్మాసం ఉంది కాబట్టి ధనుర్మాసంలో స్వామి వారికి సుప్రభాతం సేవా స్థానంలో తిరుప్పావైని నివేదించడం జరుగుతుంది. అండ్ తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన ఈ సేవలు కూడా ఏకాంతంగా నిర్వహిస్తారు. కాబట్టి జనవరి 14వ తేదీ వరకు ఆఫ్లైన్ లక్కీడిప్ లో తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన, సుప్రభాతం ఈ సేవలు ఏవి కూడా అందుబాటులో ఉండవండి. జనవరి 15వ తేదీ నుంచి ఈ సేవలన్నీ కూడా తిరిగి మళ్ళీ పునఃప్రారంభం అవుతాయి. కాబట్టి ముందు రోజు అనగా జనవరి 14వ తేదీ నుంచి సుప్రభాతం, తోమాల అర్చన ఈ సేవలన్నీ సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్ లక్కీడిప్ లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. ఇక ముఖ్యంగా ఇక నెక్స్ట్ గతంలో మనకి ప్రతి రోజు కూడా Tirumala కొండపైన ఆఫ్లైన్ లో 800 శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఇస్తున్నారు. అయితే వైకుంఠ ద్వార దర్శనాల నేపథ్యంలో ఈ టికెట్స్ ని కూడా 10 రోజుల పాటు ttd వారు రద్దు చేయడం జరిగింది. తిరిగి జనవరి 9వ తేదీ అనగా రేపటి నుంచి ఈ టికెట్స్ ని ఆఫ్లైన్ లో పునః ప్రారంభించాల్సి ఉండగా ఆఫ్లైన్ లో ఈ టికెట్స్ ని పూర్తిగా రద్దు చేసి ఈ టికెట్స్ ని కూడా ఏ రోజుకు ఆ రోజు 800 టికెట్స్ చొప్పున ఆన్లైన్ లో ttd వారు రిలీజ్ చేస్తున్నారు. సో ఎవరైతే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ఆఫ్లైన్ లో పొంది ఏ రోజుకు ఆ రోజు స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ మార్పుని ఖచ్చితంగా గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. రేపటి నుంచి ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ttd website లో రోజు 800 శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఎవరైతే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ఉదయం 9 గంటల నుంచి 2 గంటల మధ్యలో ఈ టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులందరూ కూడా అదే రోజు సాయంత్రం 4 గంటల స్లాట్ టైమ్ లో దర్శనానికి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో మనకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ రేపటి నుంచి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్న దానికి ttdevasthanams.ap.gov.in అని ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను అండ్ tirupatibalaji.ap.gov.in అని ttd యూజర్ లాగిన్ వెబ్సైట్ లోను ఈ రెండు వెబ్సైట్స్ లో ttd వారు ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మోస్ట్లీ ఈ టికెట్స్ ని కూడా గతంలో మనకి ఆన్లైన్ లో ఏ విధంగా అయితే శ్రీవాణి బ్రేక్ దర్శనం టికెట్స్ ని యూజర్ లాగిన్ వెబ్సైట్ లో లాగిన్ అయి బుక్ చేసుకుంటున్నామో సేమ్ అదే ప్రొసీజర్ లో యూజర్ లాగిన్ వెబ్సైట్ లోనే లాగిన్ అయి బుక్ చేసుకునే అవకాశం అయితే ఉండొచ్చు. రేపు ఉదయం 9 గంటలకి టికెట్స్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేసిన తర్వాత ఈ టికెట్స్ ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి రేపు మన ఛానల్లో ఒక వీడియో అనేది పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తానండి. అయితే Tirupati ఎయిర్పోర్ట్ లో ప్రతిరోజు ఆఫ్లైన్ లో ఇస్తున్న 200 శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ లో కావచ్చు, ఇంకా ఆన్లైన్ లో 3 నెలల ముందుగా రిలీజ్ చేసి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ లో కావచ్చు, ఎలాంటి మార్పు చేయలేదు. ఆ టికెట్స్ మాత్రం యథావిధిగా అలాగే కంటిన్యూ అవడం జరుగుతుంది. ఆన్లైన్ లో ఏ రోజుకు ఆ రోజు ఈ 800 టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేస్తున్నారంటే Tirumala లో ఆఫ్లైన్ లో ఇచ్చే టికెట్స్ ని ఆన్లైన్ చేయడం జరిగింది. ఇది కేవలం నెల రోజుల పాటు ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారండి. ఇది సక్సెస్ అయింది అనుకోండి, ఇంకా కంటిన్యూషన్ ఇలాగే ఉంటుంది. ఇక నెక్స్ట్ జనవరి 25వ తేదీ అనగా ఆదివారం రోజున Tirumala లో రథసప్తమి మహోత్సవాన్ని ttd వారు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారండి. రథసప్తమినే మినీ బ్రహ్మోత్సవం అని కూడా అంటారు. అంటే ఈ రథసప్తమి ఒక్క రోజే స్వామివారు 7 వాహనాలపై మాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. ఉదయం సూర్యప్రభ వాహనంతో స్టార్ట్ అయ్యి రాత్రి చంద్రప్రభ వాహనంతో ఈ వాహన సేవలు పూర్తవడం జరుగుతుంది. ఎవరైతే బ్రహ్మోత్సవాల సమయంలో Tirumala లో ఉండి స్వామివారి అన్ని వాహన సేవలను కనులారా వీక్షించలేకపోతారో ఆ భక్తులందరూ కూడా ఈ రథసప్తమి ఒక్క రోజే Tirumala లో ఉంటే స్వామివారి 7 వాహన సేవలను కనులారా వీక్షించి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. వాహన సేవల్లో భాగంగా ఉదయం 6:45 సమయంలో సూర్యప్రభ వాహనంతో మొదటగా వాహన సేవ అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు చిన్నశేష వాహన సేవను నిర్వహిస్తారు. అలాగే ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. అలాగే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు హనుమంత వాహన సేవను నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు చక్రస్నాన మహోత్సవాన్ని శ్రీవారి పుష్కర్లో నిర్వహిస్తారు. అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు కల్పవృక్ష వాహన సేవను నిర్వహిస్తారు. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు సర్వ భూపాల వాహన సేవను నిర్వహిస్తారు. రాత్రి 8 గంటల నుండి 9 గంటల వరకు చంద్రప్రభ వాహన సేవను నిర్వహిస్తారు. ఇది రథసప్తమి ఒక్క రోజే 7 వాహనాలపై స్వామివారు విహరించి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారండి. సో ఎవరైతే స్వామివారి 7 వాహన సేవలను ఒకే రోజు దర్శనం చేసుకోవాలి అనుకున్నారో ఆ భక్తులందరూ కూడా జనవరి 25వ తేదీ Tirumala కి చేరుకొని ఈ వాహన సేవలన్నీ కూడా కనులారా వీక్షించి దర్శనం చేసుకోవచ్చండి. ఇక జనవరి 25వ తేదీన రథసప్తమి కారణంగా ప్రివిలేజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా ఆ రోజు ttd వారు రద్దు చేయడం జరుగుతుంది. అంటే బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, ఇంకా senior citizens and physically challenged దర్శనాలు కావచ్చు, రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు కావచ్చు, ఆఫ్లైన్ లో ఎయిర్ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఇచ్చే 300 రూపీస్ దర్శనాలు కావచ్చు. ఇలా ఈ ప్రివిలేజ్డ్ దర్శనాలతో పాటుగా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్లో భాగమైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ ఆర్జిత సేవలను కూడా ttd వారు జనవరి 25వ తేదీ రద్దు చేయడం జరిగింది. సో జనవరి 25వ తేదీన రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నారు కాబట్టి ఆ ముందు రోజు అనగా జనవరి 24వ తేదీ ఎటువంటి లెటర్స్ ని ttd వారు స్వీకరించరండి. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. 25వ తేదీ కేవలం స్వయంగా వచ్చే ప్రోటోకాల్ విఐపీలకి మాత్రమే దర్శనం కల్పిస్తారు. వారి రికమెండేషన్ లెటర్స్ ద్వారా నార్మల్ భక్తులకి దర్శనాలు అనేవి ఉండవు. ఇక రథసప్తమి 25వ తేదీ కాబట్టి ఆ ముందు రోజు, ఆ రోజు, ఆ మరుసటి రోజు అంటే జనవరి 24, 25, 26 ఈ 3 తేదీలకి సంబంధించి Tirupatiలో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ttd వారు ఆఫ్లైన్ లో ఇవ్వరు. ఈ 3 రోజులు ఈ టోకెన్స్ ని ttd వారు రద్దు చేస్తారు. ఈ విషయాన్ని కూడా భక్తులు గమనించుకోగలరు. అయితే ఈ ఆఫ్లైన్ టోకెన్స్ ని రద్దు చేసినప్పటికీ ఎటువంటి టికెట్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఈ ఆఫ్లైన్ టోకెన్స్ మాత్రం ఈ 3 రోజులకి సంబంధించి రద్దు చేయడం జరుగుతుంది. ఇదండి జనవరి 25వ తేదీన Tirumalaలో నిర్వహించే రథసప్తమికి సంబంధించి ttd నుంచి వచ్చిన అప్డేట్. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా రేపటి నుంచి Tirumalaలో ప్రారంభమవుతున్న అన్ని దర్శనాలకి సంబంధించి ఈ రోజు ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేసిన SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ కి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.